ఉమ్మడి వరంగల్ జిల్లాలో మాదిగల రాజకీయ ఎదుగుదలను జీర్ణించుకోలేకుండా అడుగు అడుగున అడ్డుకుంటున్నది కడియం శ్రీహరి గారు. మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా, గుర్తు చేస్తున్నా, ఉమ్మడి వరంగల్ జిల్లాలో మాదిగల రాజకీయ ఎదుగుదలను జీర్ణించుకోలేకుండా అడుగడుగున అడ్డుకుంటున్నది కడియం శ్రీహరి గారు. ఈ కడియం శ్రీహరి గారే 40 ఏళ్ళుగా ఉమ్మడి వరంగల్ జిల్లాలో తను మాదిగానే నమ్మిస్తూ రాజకీయాలు చేస్తూ వచ్చాడు. మాదిగల్లో ఒక ఉపకులానికి సంబంధించిన అతి తక్కువ జనాభాకు సంబంధించిన బైండ్ల సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి అయినా ఆయన రాజకీయ ఎదుగుదలకు తను మాదిగనని గతంలో పదే పదే చెప్పుకుంటూ పోవడమే ఆయన ఎదుగుదలకు మాదిగ కులాన్ని ఉపయోగించుకున్నాడు అనే విషయం స్పష్టంగా రుజువు అవుతుంది. గత 40 ఏళ్ళుగా తను రాజకీయాల్లో నిలదొక్కుకోవడానికి ఏ మాదిగ జాతినైతే ఉపయోగించుకున్నాడో, ఏ మాదిగ జాతినైతే తన ఎదుగుదలకు నిరంతరం ఉపయోగించుకుంటూ వచ్చాడో అదే మాదిగల నుంచి ఎదుగుతున్న రాజకీయ నాయకులందరినీ ఆయన అడుగడుగున అడ్డుకుంటూ వస్తున్నాడు. 40 ఏళ్ళ ఆయన రాజకీయ ప్రస్థానంలో ఏ ఒక్క మాదిగ సామాజిక వర్గ వ్యక్తిని కూడా ఒక ఎమ్మెల్యే స్థాయికి తీసుకురాలేదు, ఆయన ప్రోత్సహించలేదు. 40 ఏళ్ళ ఆయన రాజకీయ జీవిత ప్రస్థానంలో తెలుగుదేశం మొదలుకొని